ఫస్ట్ జాగ్రత్త మిషన్ ఎక్కడో నాకు స్టేషన్ సార్ తోలే వాళ్ళకి ఏదో తాకూడదు కానీ కూర్చొని చోటు తాగచ్చు కదా సార్ మీకు అల్సింది తీసుకొని తీసుకొని పోండి సార్ పోండి సార్ నాన్న వెళ్ళి ఇంటికి వస్తాం వచ్చేటప్పుడు నాకు ఆవిడ దగ్గర డబ్బు ఉంది సార్ చూడడానికి ఎవరు లేరే సార్ వెనకాల రమ్మనా సార్ ఇక్కడే ఉంది సార్ సార్ అది సార్ ఈవిడే సార్ సరిగా చూసావా ఈవిడేనా అవును సార్ ఈవిడే సార్